హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో వార్డు సచివాలయాల్లో కొత్త పోస్టులు సూపర్ న్యూమెరిక్ అనేవి 269 పోస్టులు భర్తీకి నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ అయితే ఆమోద ముద్ర అయితే వేయడం జరిగింది. సో అసలు ఆ పోస్టులు ఏంటి, వాటికి సంబంధించిన పూర్తి వివరాల గురించి చాలామంది అడుగుతున్నారు. అసలు ఇవి ఎలా భర్తీ చేస్తారనే సమాచారాన్ని కూడా అడుగుతున్నారు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ కొత్త చర్చ అయితే స్టార్ట్ అయింది. అదేంటంటే సూపర్ న్యూమెరిక్ పోస్టులకు సంబంధించి అసలు ఈ పోస్టులు ఏంటి, వాటిని ఎలా భర్తీ చేస్తారు, ఎవరు అర్హులు అనే డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ 28వ తేదీ మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. సో ఇందులో నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన ఈ మీటింగ్ అయితే జరిగింది. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ చర్చించింది ఈ 269 పోస్టులు సూపర్ న్యూమెరిక్ సంబంధించిన పోస్టులు. అసలు ఏంటి ఈ పోస్టులు అని చూసుకుంటే మనకు 2019లో గ్రామ వార్డు సచివాలయాలు అయితే రావడం జరిగింది. ఆ సమయంలో మనకు గ్రామాల్లో 14 మంది వరకు, అలాగే వార్డుల్లో 10 మంది ఎంప్లాయీస్ వరకు రిక్రూట్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈ రిక్రూట్మెంట్లో వార్డు వెల్ఫేర్ అనే పోస్టులు మనకు వార్డు సచివాలయాలు అయితే ఉండడం జరిగింది. సో ఈ వార్డు వెల్ఫేర్ పోస్టుల్లో బీకామ్ చదివిన దాదాపుగా 300 మంది అభ్యర్థులని ఉద్యోగాలకి తీసుకోవడం జరిగింది. ఉద్యోగాల్లోకి తీసుకున్న తరువాత సో ఇక్కడ ఉద్యోగాలు నోటిఫికేషన్లో అర్హత పెట్టలేదు అని చెప్పేసి దాదాపుగా 300 మంది వరకు అభ్యర్థుల్ని ఉద్యోగం నుండి తీసివేయడం జరిగింది. సో తీసివేసిన తర్వాత కొంతమంది అభ్యర్థులు హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. సో వాళ్ళు ఆశ్రయించిన తర్వాత మనకు 2023లో హైకోర్టు సో ఎవరైతే కోర్టును ఆశ్రయించారో ఆ అభ్యర్థులకి ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎవరైతే హైకోర్టుకు ఆశ్రయించారో సో దాదాపుగా ఒక 10 నుండి 20 మంది అభ్యర్థులకు 2024లో మనకు ఉద్యోగాలు దాదాపుగా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 16 మందికి ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఈ 300 మంది వరకు అభ్యర్థుల్ని తీసివేశారు కదా. సో ఈ 269 మంది పెండింగ్ ఉన్నారు. సో ఆ 269 మంది మళ్ళీ కూడా హైకోర్టుకు అయితే ఆశ్రయించడం జరిగింది. సో ఈ 16 మంది అభ్యర్థులకు వార్డు వెల్ఫేర్ సెక్రటరీ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ 269 మంది అభ్యర్థులు మేము కూడా ఎలిజిబులే, మేము కోర్టు కేసు వేయలేదు కానీ మేము కూడా ఎలిజిబులే. సో మా మెరిట్ లిస్ట్ ప్రకారం మాకు ఉద్యోగాలు వస్తాయి, ఆల్రెడీ ఉద్యోగంలో తీసుకున్నారు, సో మాకు ఆ ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. సో దాంతో ఆ అభ్యర్థులకు కూడా ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో రెండవ నోటిఫికేషన్ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో జరిగింది. కాబట్టి ఆ వార్డు వెల్ఫేర్ పోస్టులు అనేటివి రెండవ నోటిఫికేషన్లో ఫిల్ చేసేశారు. సో ఖాళీలు అనేటివి ప్రజెంట్ లేవు. సో ప్రజెంట్ లేని కారణంగా ఈ 269 మంది అభ్యర్థులు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళ కోసం ఈ మున్సిపల్ శాఖలో మనకు ఈ సూపర్ న్యూమెరిక్ అనే పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. ఈ సూపర్ న్యూమెరిక్ పోస్టులకు కూడా శాలరీ సేమ్ శాలరీ వార్డు వెల్ఫేర్కి సంబంధించిన బేసిక్ పేనే ఉంటుంది. కానీ వీళ్లకు ఏ ఉద్యోగం అప్పగించాలి, ఏ పని అప్పగించాలి, ఎక్కడ మనకు వాళ్ళకు వర్క్ ఇవ్వాలి అనేది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. సో మొత్తం వాళ్ళకి సంబంధించిన టోటల్ ప్రాసెస్ని గవర్నమెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళని ఎలా వాడుకుంటారు, ఏ పని అప్పగిస్తారు అనేది మాత్రం సమాచారం అయితే రావాల్సి అయితే ఉంది. సో ఈ పోస్టులకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ అనేది రాదు. ఆల్రెడీ ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. కొత్త నోటిఫికేషన్ అయితే రాదు కానీ సో అభ్యర్థులకు ఆ ఉద్యోగాలు ఇస్తారు. ఇది పూర్తి సమాచారం. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుండి యాక్సెస్ చేయొచ్చు. ఏదైనా దానికి సంబంధించిన ఇంకా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పటిదాకా ఉన్న అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇది. Thank you for watching. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.